హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల 8వ తారీఖు 2025 అనగా సోమవారం. సోమవారం అయితే మనం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లోకి మిర్చి దిగుమతులు వచ్చేసరికి 18,400 బస్తాలు రావడం జరిగింది దిగుమతులు. అందులో దాదాపుగా 7-8 వేలు బస్తాలు కొత్త వచ్చి ఉంటాయి. మిగతావన్నీ ఏసీ రకాల ఏసీ వచ్చే ఎక్కువ ఏదైనా కానీ. అలాగే మన మార్కెట్ యార్డ్కి శాంపిల్స్ హరే వర్షి వాళ్ళు దాదాపుగా 80-90 వేలు శాంపిల్స్ పెట్టి ఉన్నారు మార్కెట్లో. ఇవన్నీ కలుపుకుంటే లక్ష లక్ష పైనే ఉన్నాయి స్టాకులు. ఇవన్నీ లెక్కేసుకుంటే 1,20,000 1,30,000 దాకా ఉంటాయి మార్కెట్లో ఏదైనా శాంపిల్స్. మార్కెట్లో ఏదైనా కానీ వీడియో లాస్ట్ దాకా చూడండి, ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, ఏ మిరపకాయలు ఏ రేట్ వేసిండ్రు అంతా మీకు వివరంగా చెప్తా. వీడియో లాస్ట్ దాకా చూడండి. ఏ డౌట్స్ ఉన్న కామెంట్స్ అయినా మన ఛానల్ సపోర్ట్ చేయండి. గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్ అండ్ సూరిబాబు పెద్ద అని కొడితే మన ఛానల్ గురించి అన్ని వివరాలు వస్తాయి. ఒక లైక్ కూడా చేయండి, మన ఛానల్ సపోర్ట్గా ఉంటుంది. ముందుగా మన మార్కెట్ యార్డ్లోకి వచ్చే కన్నా ఎక్కువ కర్నూలు నుంచి వస్తున్నాయి కాయలు, కొత్తగా వస్తున్నాయి. డీడీలు వచ్చేసరికి అయితే 150 నుంచి 60-65 రూపాయల దాకా డీలక్స్ రకాలు జరుగుతున్నాయి. బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5, 15 వేలు దాకా వేస్తున్నారు. ఇంకా వాటిలో నెమ్ములు ఉంటే 12,000, 13,000, 14,000 జరుగుతున్నాయి. డ్రై క్వాలిటీ ఉంటే ఆ రేట్లు జరుగుతున్నాయి. ఇంకా మచ్చకాయలు ఏమైనా ఉంటే 10,000 నుంచి 13,000 లోపు వేస్తున్నారండి మీడియాలు కానీ మీడియం బెస్ట్ రకాలు ఇవన్నీ చెప్పుకుంటే. తాళ్ళు రకాలు వచ్చేసరికి అయితే 8,000 టు 10,000, 10,500 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే ఏసీ రకాలు కూడా 10,000 టు 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 12.5, 13 నుంచి 13.5, 14, బెస్ట్లు వచ్చారు 14.5 నుంచి 15, డీలక్స్ వచ్చారు 15.5, 16,000 వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 101 అండ్ సువర్ణ బ్యాడిగే రకాలు కూడా కొత్తవి ఎక్కువ కనబడుతున్నాయి. ఎక్కువగా 13 నుంచి 15,000 మార్కెట్లు ఉన్నాయి మంచిగా బెస్ట్ రకాలండి. బెస్ట్లు 13,000 నుంచి 15,000 డ్రై క్వాలిటీ. నెమ్ములుంటే ఆ రేటు కూడా లేదు, 12, 13,000 వేస్తున్నారు మార్కెట్లో. డీలక్స్ రకాల్లో డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం 16, 10, 16.5, 15, 5, 155 నుంచి 160, 65 రూపాయల దాకా వేస్తున్నారు. వాటిలో నెమ్ములు ఉంటే 45, 50 రూపాయల దాకా జరుగుతున్నాయి. ఏసీ రకాలు 10,000 టు 12,000, 12.5 మీడియాలు, మీడియం బెస్ట్లు 13, 13.5 వేస్తున్నారు. బెస్ట్లు అయితే మాత్రం 14 నుంచి 14.5, 15,000 ఎక్కువ జరుగుతున్నాయి. డీలక్స్ వచ్చేసరికి 15, 15.5 మార్కెట్లో వేస్తున్నారు. 273 అండ్ కుబేరా వచ్చేసరికి ఏసీ రకాలు 10,000 నుంచి 12, 12.5 మార్కెట్ ఎక్కువ జరుగుతుంది. మరి ఈడేంద్ర అన్ని 10,000, 12,000 చెప్తున్నది అంతే. ఇక్కడ జరుగుతున్న మార్కెట్ మీకు చెప్పాలా ఏ రోజు ధర లైవ్ అప్డేట్స్. ఈ మీడియాలోనూ తల కలగలుపులు ఉన్నాయి, మిక్సింగ్ ఉన్నాయి, ఈ పిక్కలు లాంటివి ఇవన్నీ కలిపి ఎక్కువగా 10,000 టు 12,000 మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5 బెస్ట్లు 14, 14.5 డీలక్స్ వచ్చేసరికి 15, 15.5 దాకా 273 అండ్ కుబేరాలు జరుగుతున్నాయి. ఆరుమూరు అయితే మాత్రం మార్కెట్లో 12, 12.5 ఎక్కువగా జరుగుతుందండి. 120, 25 ఎక్కువ జరుగుతుంది. ఏసీ రకాలు కొద్ది బాగుంటే 13,000, అది కూడా పెద్దగా అడిగేవాళ్ళు డిమాండ్గా లేరు మార్కెట్లో ఆరుమూరు అయితే మాత్రం. ఇంకా పిక్కలు ఇలాంటివి అంటారా 10,000 టు 12,000 లోపు ఎక్కువగా జరుగుతున్నాయి ఆరుమూరు రకాలు అయితే మాత్రం. మంచి రకాలు ఉంటే మాత్రం డీలక్స్ రకాలు ఉంటే మాత్రం 12,500 నుంచి 13, బెస్ట్లు అయితే 12 నుంచి 12,500 వేస్తున్నారు. ఏసీ రకాలు వస్తున్నాయి. కొద్ది పిక్కల్లాగా కొద్ది నైట్గా చల్లదనం ఉన్న నెమ్ములు ఉన్నాయి ఇవేమైనా ఉంటే మాత్రం 10,000 టు 10,5, 11, 11,500, 12,000 ఎక్కువగా జరుగుతున్నాయి. కొద్దిగా బాగుంటే 25 రూపాయల దాకా మార్కెట్లో వేస్తున్నారు డ్రై క్వాలిటీ డీలక్స్ ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డ్కి 355 బ్యాడ్గా ఏసీ రకాలే చూసారు, కొత్తవి కనబడలా. ఏసీ రకాలు పెద్దగా డిమాండ్గా అడగట్లేదు అని అన్నారు. వీడియో కూడా తీశాను, కాయలు బాగున్నాయి అన్న, వాటికి ఎంత రేటు కావాలని అడగలేదు, చూసారు వెళ్తున్నారు. మేము 10, 16.5 చెప్తున్నాము, ఎవరు అడగట్లేదని చెప్పాడు ఆయన. అంతే, ఇవాళ ఏదైనా సోమవారం అంటే కొద్దిగా డిమాండ్ ఉండాలి, కానీ ఎవరికి పెద్దగా వస్తున్నారు, అందరూ వస్తున్నారు, చూస్తున్నారు, మార్కెట్ మొత్తం తిరుగుతున్నారు, రేటు కొనుక్కుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, కన్ఫ్యూజన్ అంతా, ఏంది పరిస్థితి, ఏంది మార్కెట్ పరిస్థితి అర్థం అవ్వట్లేదు ఎవరికి కూడాను. ఈ 355 బ్యాడ్గా మీడియాలు, మీడియం బెస్ట్లు ఇట్లాంటి ఎక్కువ సేల్స్ అవుతున్నాయి. బిఎఫ్ రకాలు కూడాను 10,000 టు 13, 14,000 ఎక్కువగా సేల్స్ జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే 14.5, 15, డీలక్స్ ఉంటే 15.5, 16,000 వేస్తున్నారు. సింజెంటా బ్యాడ్గా కూడా మార్కెట్లో ఈ మీ తెలపలు వచ్చినవి బిఎఫ్ రకాలు ఇవి ఎక్కువ 10,000 టు 12, 12,500 ఎక్కువ. 7,000 నుంచి 12,000 మార్కెట్ ఎక్కువ జరుగుతున్నాయి. 355 బ్యాడ్గే కానీ సింజెంటా బ్యాడ్ಗೆ కానీ ఈ బిఎఫ్ రకాలతో కలుపుకుంటే అన్ను తాలు కూడా 4,000 నుంచి 5-6 వేలు వేస్తున్నారు వాటి రేట్లు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే 2043 మాత్రం డీలక్స్ 18,000 దాకా మార్కెట్లో కనబడుతుంది, 180 రూపాయల దాకా. హెవీ డీలక్స్ ఎక్కువగా డీలక్స్ రకాల్లోనే 16,000 నుంచి 16.5 నుంచి 17, 17.5, 18,000 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 15, 15.5, 16. ఈ మీడియాలు మీడియం బెస్ట్లు అయితే 13,000 టు 15,000 దాకా జరుగుతున్నాయి. మీడియాలు అయితే 10,000 నుంచి 13,000. కొందరు బిఎఫ్లు ఎట్లా పోతున్నాయని అంటున్నారు. ఆ బిఎఫ్లైనా అదే అన్న సైజులు బట్టి వేస్తున్నారు. ఎక్కువగా 12,000 టు 15,000 మధ్యలో బిఎఫ్ రకాలు జరుగుతున్నాయి పోయిన సంవత్సరానికి. ఇంకా 2 సంవత్సరాలు అయితే ఇంకొక రేటు జరిగింది అట్లాగే ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే 341 కొత్తవి చూసా 130, 35 రూపాయల దాకా జరిగినాయండి. కొద్దిగా బాగుంటే డ్రై క్వాలిటీ ఉంటే 40 రూపాయలు వేస్తున్నారు. ఎక్కువ 130, 35 రూపాయలు 341 కొత్తవి అయితే మాత్రం. వాటిలో తాలు వచ్చితే 10,000 వేస్తున్నారు. ఏసీ రకాలు అయితే 10,000 టు 12,000 దాకా, 10,500 నుంచి 12,500, 13 దాకా మీడియాలు. మీడియం బెస్ట్లు 13 నుంచి 13.5, 14,000. బెస్ట్లు 14.5 నుంచి 15, 15.5. డీలక్స్ వచ్చేసరికి 16, 16.5. సుపీర్లు ఉంటే 17. ఇంకా ఆ క్వాలిటీ మనం చూడలేదు ఏదైనా కానీ. దేశీవాళ రకాలు అయితే మాత్రం భద్రాసాల ఏరియా అయితే మాత్రం 16,000 లేవని చెప్తున్నారు. ఎవరిని అడిగినా 15.5 అంటున్నారు. మరి నేను చూసింది అయితే 15,000 చూశాను, క్వాలిటీ బెస్ట్ రకాలు అనమాట. మరి డీలక్స్ ఉంటే 15.5 దాకా చెప్తున్నారు. అవి కూడా మీడియాలు 10,000 టు 12,000, మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5, బెస్ట్లు 14, 14.5, 15 దాకా వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే 15.5, 16 దాకా వేస్తున్నారు. నెంబర్ 5 మాత్రం నాందేడ్ నెంబర్ 5 మార్కెట్లో మీడియాలు టు 11 నుంచి 13,000, మీడియం బెస్ట్లు 13.5 నుంచి 15,000, 14,000, బెస్ట్లు 14.5 నుంచి 15, 15.5, బెస్ట్ ప్లస్ 16, డీలక్స్ ఉంటే 16 పైనే. ఒరిజినల్ నెంబర్ 5 కూడా 17, 18,000 దాకా మార్కెట్లో ఉంది. వాటి డిమాండ్ క్వాలిటీ బాగుండాలండి. బెస్ట్ రకాలు వచ్చేసరికి అయితే మాత్రం 16 నుంచి 18, 15,000 నుంచి 16, 16,500 వేస్తున్నారు. డీలక్స్ వచ్చేసరికి 17 నుంచి 17,500 ఆ పైన క్వాలిటీని బట్టి జరుగుతుంది. మీడియం బెస్ట్లు అన్నీ 11,000 నుంచి 16, 14,500, 15,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు ఎక్కువ. నెక్స్ట్ అలాగే తేజ, ఎక్కడ చూసినా తేజ 130, 35, 30, 35 పాట పాడుతున్నారు. ఏడో ఒక చోట 140 రూపాయలు జరిగింది. పెద్దగా అది 40 రూపాయలు కూడా అడగట్లేదు చాలా మంది దగ్గరలో. నేనైతే 142 రూపాయలు చూసా, 14,200. కొద్ది క్వాలిటీ బాగుంది. ఇవాళ మార్కెట్ 142. వేరే ఒక షాపులో కౌంటర్ సేల్కి సంబంధించిన ఆయన అయితే ఒక్క లాట్ అయితే 45 వేశారు. ఆయనకి ఎందుకంటే అవసరం, ఆయనకి ఎంతైనా కొంటారు. అది పార్టీ వాళ్ళు వచ్చేసరికి అయితే 30, 35 రూపాయల రేంజే జరిగింది. నేను 40 రూపాయలు తక్కువ, 42 రూపాయలు ఇంకా తక్కువ, 42 రూపాయలు వీడియో కూడా తీశాను. ఏసీ రకాలు అవి కొత్తవి అయితే మాత్రం 30, 35 రూపాయలే జరుగుతున్నాయి. అవి డీలక్స్ ఏం కాదు, బెస్ట్ లేనండి, అది కూడా అర్థం చేసుకోండి. డీలక్స్లు ఏం మంచి క్వాలిటీలు రావట్లేదు ఇక్కడికి, బెస్ట్లు వస్తున్నాయి. 135 రూపాయలు వేస్తున్నారు. కలగలుపులు ఉంటే 10,000, 10,500, 11,000 దాకా వేస్తున్నారు ఏసీ కొత్త రకాలు ఏవైనా కానీ. నెక్స్ట్ అలాగే సూపర్ 10 ఇవాళ 170, 75, 80 రూపాయలు దాకా చూసా. నేను తీసింది అయితే 75, 80 రూపాయల రేంజ్లో ఉంది. క్వాలిటీ బాగుంది. వాటి రేటు వాటికి ఉంది. ఇది క్వాలిటీ ఉంటే 80, 85 రూపాయలు కూడా వేస్తున్నారు. సుపీరియర్ క్వాలిటీ ఉంటే ఎక్కువగా 34 అండ్ సూపర్ 10 మీడియాలు అయితే మాత్రం 11,000 టు 13,000, మీడియం బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5, బెస్ట్లు అయితే 15 నుంచి 15.5, 16,000, బెస్ట్ ప్లేస్ అయితే 16.5, డీలక్స్ వచ్చేసరికి 17,000 టు 17,500, 18 ఆ పైన క్వాలిటీ బట్టి జరుగుతూ ఉందండి ఎక్కువైతే మాత్రం. నెక్స్ట్ అలాగే 26 కూడా మార్కెట్లో 140 కూడా కనబడాలి. నేనైతే 140 రూపాయలు వీడియో తీసిన ఒక్క లాటు 7 లాట్లు పెడితే ఒక్క లాటు 140, మిగతా లాట్లు 135 రూపాయలు వేశారు. డీలక్స్ క్వాలిటీ బాగున్నాయి. అవి కూడా మీడియాలు 10,000 టు 11,000, మీడియం బెస్ట్లు 11.5 టు 12,000, బెస్ట్లు 12.5 నుంచి 13 అండ్ 13.5 దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 14,000 వేస్తున్నారు. సార్క్ తేజ మార్కెట్లో తేజ డిమాండ్ దగ్గర అధిక తగ్గిద్దిగా 35 రూపాయల దాకా మార్కెట్లో కనబడుతుంది. సార్క్ తేజ 135 డీలక్స్. ఇవి కూడా మీడియాలు 10,000 టు 11,000, మీడియం బెస్ట్లు 11.5 నుంచి 12, బెస్ట్లు అయితే 12.5, 13, డీలక్స్ వచ్చేసరికి 13.5 దాకా మార్కెట్లో కనబడుతుంది. సూపీర్లు ఉంటే ఆడ ఒక రూపాయి అటు ఇటుగా జరుగుతూ ఉంది ఏదైనా కానీ. Yellow chilli and yellow gold మిర్చి కూడా మార్కెట్లో ఎవరు శాంపిల్స్ అయితే పెట్టలా కనబడలా. క్వాలిటీని బట్టి రేటు జరుగుతుందండి. 20,000 టు 30,000 దాకా ఉంది. ఎందుకంటే ఈ సంవత్సరానికి లేవు కదా, పోయిన సంవత్సరానికి అవన్నీ ఉన్నాయి కాబట్టి క్వాలిటీని బట్టి ఇక్కడ జరుగుతూ ఉంది వాటికి. టమోటా అండ్ సపోటా మిర్చి కూడా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో పెద్దగా సేల్స్ వాటి తక్కువ ఉంది. అయినా కానీ వాటి రేటు కూడా 17,000 నుంచి 20, 25,000 దాకా ఉంది. కడ్డీ బ్యాడ్కి అండ్ డబ్బీ బ్యాడ్కి అయితే మాత్రం 20,000 నుంచి 30,000 దాకా ఉంది. ఏసీ రకాలు ఇవి చెప్పేవన్నీ కూడాను. నెక్స్ట్ అలాగే తాలు సీడ్ రకాలు 45 నుంచి 50, 55, 60 రూపాయలు వేస్తున్నారు. అందులో బిఎఫ్ రకాలు ఉంటే 45, 50 రూపాయలు వేస్తున్నారండి. ఈ సంవత్సరం ఉంటే 50 నుంచి 55, 60 రూపాయలు వేస్తున్నారు. ఇంకొద్ది రంగులు ఉంటే 65, 70 రూపాయలు. 34 అండ్ సూపర్ 10 తాలు కూడా 6,000 టు 7,000, ఇంకా బాగుంటే 75 రూపాయలు వేస్తున్నారు. 341 నెంబర్ 5 తాలు మాత్రం 7,000 టు 8,000 ఎక్కువ జరుగుతున్నాయి. రంగులు ఉండేవి ఇంకా బాగుంటే కలగలుపు ఉంటే 9, 95, 10, 100 రూపాయలు దాకా వేస్తున్నారు. తేజ తాలు అయితే అడిగేవాళ్ళు లేరు మార్కెట్లో, ఎందుకంటే కొత్త వస్తున్నాయి వాటి మీద అడుగుతున్నారు కాబట్టి ఏసీ రకాలు పెద్దగా అడగడం లేదండి. ఎక్కువ 70, 75, 80 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి చెప్పాలంటే. అది కూడా పెద్దగా పార్టీ వాళ్ళు అయితే అడగట్లేదు, చిల్లర వాళ్ళు కొంటున్నారు. అది కూడా చెప్పాలంటే మీకు ఇంకా ఈ సంవత్సరానికి 7,000, 8, 75, 80 రూపాయలు అంటే మరి బియ్యపు ఎట్లా జరుగుతాయి? బియ్యపు అయితే అడిగేవాళ్ళు లేరు మార్కెట్లోనైతే. మనం ఇంత ఆ రేట్ చెప్పిన అడిగేవాళ్ళు లేరు, అది విషయం అయితే మాత్రం. ఓకే, నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలు వచ్చేసరికి మార్కెట్ యార్డ్లోనైతే మీడియాలు, పిక్కలు, బియ్యఫులు, ఈ కలగలుపులు ఇవన్నీ 9,000 నుంచి 11,000. మీడియాలో రంగులు బాగుంటే 12,000, మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ వచ్చేసరికి 15 నుంచి 15.5, 16 దాకా బుల్లెట్లు వేస్తున్నారు. బంగారం మాత్రం మార్కెట్లో సైజు అండ్ క్వాలిటీ ఉంది కాబట్టి దానికి మాత్రం 16, 16.5, 17 దాకా డిమాండ్ ఉందండి. ఇక్కడ ఒక చోట జరుగుతుంది చిల్లర లాట్లు, కౌంటర్ సేల్ వాళ్ళు కాబట్టి 17,000 దాకా కొంటున్నారు. అదే వాటికి అవి కూడా 11,000 టు 12, 13,000 మీడియాలు. మీడియం బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5, బెస్ట్లు అయితే 15,000 నుంచి 15.5, 16,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఇట్లాగా సంఘం అండ్ 414 మిర్చి కూడా మార్కెట్లో ఏసీ రకాలే 10,000 టు 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 12.5 నుంచి 13, 13.5, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ వచ్చారు 15, 15.5. సినర్జీ 275, 279 ఈ రకాలల్లా మార్కెట్లో కొద్దిగా మచ్చకాయలు ఇవన్నీ ఎక్కువ కనబడుతున్నాయి. 10,000 టు 12, 13,000 ఎక్కువగా మార్కెట్ జరుగుతుంది. ఇట్లా అయితే ఏ డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.